తిరుమల లడ్డూపై వివాదం కొనసాగుతోన్న వేళ సాయిబాబా ఇష్యూ తెరపైకొచ్చింది. ఆలయాల్లో ఇన్నాళ్లు పూజలు అందుకున్న సాయిబాబా విగ్రహాలకు ముసుగేశారు. అంతటితో ఆగకుండా నిమజ్జనం చేశారు. ఇంతకీ బాబా విగ్రహాలను టార్గెట్ చేసింది ఎవరు? ఆల్ ఆఫ్ సడన్ గా ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో బడా గణేష్, పురుషోత్తమ ఆలయాల నుంచి సాయిబాబా విగ్రహాలను తొలగించడం వివాదాస్పదంగా మారింది. మొత్తం పద్నాలుగు ఆలయాల్లో ఉన్న బాబా విగ్రహాలను సనాతన్ రక్షక్ సేన తొలగించింది. కొన్ని సాయిబాబా విగ్రహాలకు ముసుగు వేసింది. మరో ఇరవై ఎనిమిది ఆలయాల్లో సాయిబాబా విగ్రహాల తొలగింపే లక్ష్యమని ప్రకటించింది సనాతన్ రక్షక్ దళ్.
माला उतार दीजिए, माला उतार दीजिए,
సాయిబాబా విగ్రహాలను ఆరాధించడం అంటే దెయ్యాలను ఆరాధించడమేనంటోంది సనాతన్ రక్షక్ దళ్. సాయిబాబాను ఆరాధించడాన్ని తాము తప్పుపట్టడం లేదని స్పష్టం చేసింది. అయితే హిందూ దేవుళ్లు, దేవతల ఆలయాల్లో బాబా విగ్రహాలను మాత్రం అనుమతించబోమని తెగేసి చెబుతోంది.
यहाँ साईं की मूर्ति थी, वो प्रेत मूर्ति थी, तो उसको हटा दिया गया है। यहाँ पे अब लक्ष्मी जी की मूर्ति जल्द से जल्द बैठाई जाएगी। अरे करें, अपने घर में करें, देवता की करें, अपने पिता की करें, अपने गुरु की करें। घर में होती है, व्यक्तिगत होती है, ना कि सार्वजनिक होती है। ये हमारा सनातन मंदिर है। काशी के बारह मंदिरों से अभी तक चौदह मंदिर से हटाया जा चुका है। अन्य मंदिर से काशी खंड के हटाया जा रहा है।
సాయిబాబా విగ్రహాన్ని ఆలయంలో నుంచి తీసేసి ప్రాంగణం వెలుపల ఉంచారు. సరైన పరిజ్ఞానం లేకుండా సాయిబాబాను ఆరాధిస్తున్నామని, నిజానికి శాస్త్రాల్లో బాబా ఆరాధన గురించి ఎక్కడా చెప్పలేదంటున్నారు సనాతన్ రక్షక్ దళ్ సభ్యులు. అయోధ్యలోని హనుమాన్ గడి ఆలయ మహంతు రాజ్దాస్ సైతం ఈ చర్యను సమర్థించారు. సాయిబాబా ధర్మగురువే కావచ్చు, కానీ దేవుడు కాదన్నారాయన.
ये माला उतार दीजिए।
अब पहले।
కాశీలో పరమేశ్వరుడి ఆరాధన మాత్రమే జరగాలన్నది సనాతన్ రక్షక్ దళ్ వాదన. దీనిపై సాయిబాబా ఆలయ పూజారులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సనాతనులు అని అంటున్న వాళ్లే గతంలో ఆలయాల్లో సాయిబాబా విగ్రహాలను ప్రతిష్ఠించారని గుర్తు చేస్తున్నారు. గతంలో సాయిబాబా ఆరాధనపై చేసిన వ్యాఖ్యలతో వివాదం తలెత్తింది. ఈ విషయంలో జోక్యం చేసుకోవడానికి రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు నిరాకరించింది. ఇప్పుడు మళ్లీ సాయిబాబా విగ్రహాలపై రగడ మొదలైంది. ఈసారి ఈ వివాదం ఎటువైపు దారితీస్తుందోనన్న చర్చ నడుస్తోంది.